రాజమహేంద్రవరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం స్థాపన చేయడానికి రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం గర్వకారణమని ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం సాధించిన విజయమని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆనందం వ్యక్తం చేశారు స్థానిక ఉన్న కార్యాలయంలో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ విషయంలో రాష్ట్ర ఐటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చొరవకు ఆయన ప్రత్యేక కృతజ్ఞత తెలిపారు పొట్టి శ్రీరాముడు యూనివర్సిటీ ప్రధాన కేంద్రం హైదరాబాద్ లో ఉందని రాష్ట్ర విభజన రేగి పదేళ్లు పూర్తి కావడంతో ఈ ఏడాది అక్కడ ఏపీ విద్యార్థులకు ప్రవేశాలు ఇవ్వలేదన్నారు గత ఐదేళ్ల పాలనరు వైసీపీ ఈ యూనివర్సిటీని పట్టించుకోకుండా భ్రష్టు పట్టించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు ముందుగా కొట్టి శ్రీరాములకి అన్ని విధాలుగా సహకరించిన నేటి రోజున క్యాబినెట్ ఆమోదం తెలిపిన గవర్నర్కి కూడా మా యొక్క మీరు చూసారు ఈ యొక్క నగరం యొక్క అందరికి ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చేవారు మేము ఇచ్చిన ఫైల్స్ ఏ స్టాటస్ లో అది కలెక్టర్ గారు యూటిలైజ్ చేయట్లేదు వాటిని ప్రస్తుతం ఎమ్మటిన స్టూడెంట్ కూడా అడిగాను ఆయన ఆవిడ కూడా చాలా ఆనందం వ్యక్తం చేసి మంచి అచీవ్మెంట్ అండి కూటమికి అది ఆల్రెడీ పొట్టు శ్రీరాములు విశ్వవిద్యాలయం ఒక యూనివర్సిటీ పొట్టు శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నిన్న క్యాబినెట్ ఆమోదం తెలపడం ఆ శుభ పరిణామం దృశ్య ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ కూడా ఏ విధంగా ఇది సాధించుకున్నామన్నది తెలియచేయాలని ఒక ఆలోచనతో పెట్టడం జరిగింది ముందుగా ఈ యొక్క విశ్వవిద్యాలయం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం స్థాపించడానికి ఇక్కడికి స్థాపించడానికి అన్ని విధాలుగా సహకరించిన ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియచేస్తూ నిన్నటి రోజున క్యాబినెట్ ఆమోదం తెలిపిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా క్యాబినెట్ సభ్యులందరికీ కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నా వైసీపీ ఈ ఐదు నెలల ఐదు సంవత్సరాల పాలనలో మీరు చూశారు అనేక సందర్భాల్లో నేను చెప్తూనే వచ్చాను ఈ యొక్క నగరం యొక్క చరిత్రను ఏ విధంగా భ్రష్టు పట్టించారు దిగదార్చారు అనేక సందర్భాల్లో నేను చెప్పుకుంటూనే వస్తా ఉన్నాను ఎన్నికల ముందు కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పున్నాను ఇది ఒక సాంస్కృతిక నగరం కింద తీర్చిదిద్దే బాధ్యత శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇది ఒక కల్చరల్ హబ్గా తీర్చిదిద్దే అవకాశం నాకు కల్పించమని అనేక సందర్భాల్లో చెప్పున్నాను అలాగే చెప్పేవాడిని కల్చరల్ హబ్గా ఉండవలసిన రాజమహేంద్రవరం వైఎస్ఆర్సిపి అధికారంలో ఉండగా క్రైమ్ హబ్ అయిపోయి ఉన్నది ఆ ఘన చరిత్రను మలా తీసుకురావాల్సిన బాధ్యత మా అందరిపైన ఉందని అనేక సందర్భాల్లో చెప్పున్నాను ఈ రోజున ఏదైతే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రాజమహేంద్రవరానికి కేటాయించడం అన్నది రాజమహేంద్రవారు ఒక గొప్పతనంతో పాటు విశిష్టతకు కూటమి ప్రభుత్వం కృషి చేసిన విధానానికి నిదర్శనమని ఈరోజు నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నాను అలాగే తెలుగు భాష ఈ యూనివర్సిటీ రాష్ట్రంలో తెలుగు భాష సాహిత్యం సాంస్కృతులలో ఉన్నత స్థాయి పరిశోధనా కేంద్రంగా పనిచేస్తుంది అలాగే తెలుగు భాష మరియు సాహిత్యం ఆధారంగా కళా సంస్కృతి సంగీతం రంగస్థల నాటకాలు చిత్రలేఖనం మరియు చేతి పనులు ఇలాంటి వాటిల్లో అధునాతన అధ్యయనాలు మరియు పరిశోధనలు సులభతరం చేయటానికి నియంత్రించడానికి ఉపయోగపడుతుంది